Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ Congress రాజకీయం మళ్ళీ హస్తనికి మారుతుందా? పార్టీ పెద్దల ఢిల్లీ టూర్ వెనుక ఏదో ఉందా? నామినేటెడ్ పదవులు, కేబినెట్ విస్తరణ చర్చలు జరిగే ఛాన్స్ ఇంకా ఉందా? నేతల రాజధాని టూర్ చుట్టూ జరుగుతున్న చర్చ అసలు ఏంటి? అంచనాలు ఎలా ఉన్నాయి? పదవులు ఆశిస్తున్న తెలంగాణ Congress నేతల్లో మళ్ళీ ఆశలు చిగురుస్తున్నాయట. అంతా ఆశల పల్లికిలో ఢిల్లీ వెళ్తున్నారు నేతలంతా. సో గతంలో ఇలాగే ఓసారి ఊపు వచ్చింది అందరికీ. సో పార్టీ ముఖ్య నాయకులంతా ఢిల్లీలోనే రోజుల తరబడి మకాం వేసి లాబింగ్ చేస్తున్నారు. కానీ అప్పట్లో ఓవరాల్గా ఆ ప్రోగ్రాం మొత్తం వాయిదా పట్టడంతో ఉసూరుమంటూ తిరుగుబాటులో హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కేశారు నేతలంతా. సో ఇప్పుడు మరోసారి రాష్ట్ర పార్టీ పెద్దలు హస్తిని బాట పెట్టడంతో ఏం జరుగుతుందని ఆసక్తిగా గమనిస్తున్నారు రాజకీయ వర్గాలు. సో రాష్ట్ర మంత్రి senior leader Uttam Kumar Reddy irrigation శాఖ అధికారులతో సమీక్ష సమావేశం కోసం ఢిల్లీలో ఉన్నారు. మీటింగ్ తర్వాత కూడా ఆయన షెడ్యూల్ అక్కడే ఉండడంతో ఆసక్తిగా చూస్తున్నారు. అలాగే Cm Revanth Reddy, deputy C M Bhatti Vikramarka రాజధాని వెళ్తున్నారు. సో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీని చేపట్టింది. ఎన్నికల హామీల్లో భాగంగా రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో ఈ రుణమాఫీని ప్రకటించారు. ఆ క్రమంలోనే రెండు లక్షల రుణమాఫీ శ్రీకారం చుట్టింది ఇక్కడ రేవంత్ సర్కార్. సో దాన్ని బేస్ చేసుకుని రైతులతో భారీ సభను ఏర్పాటు చేయాలని Congress పార్టీ భావిస్తుందట. రైతు డిక్లరేషన్ ప్రకటించిన వరంగల్లోనే ఈ సభను ఏర్పాటు చేయాలని రాహుల్ గాంధీ, ప్రియాంకను ఈ సభకు పిలవాలని భావిస్తున్నారట Cm Revanth Reddy. So C M, deputy C M ఇలా ఒక్కసారే ఢిల్లీ వెళ్ళి పార్టీ ముఖ్యులను కలుస్తున్నందున మరోసారి నామినేటెడ్ పదవుల అంశం తెర మీదకు వచ్చింది. ఇంకో ముప్పై మంది నాయకులకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలని పార్టీ భావిస్తుందని, అందుకు సంబంధించి కూడా సీనియర్ నేతలు చర్చలు ప్రారంభించడం తెలుస్తుంది. సో పోస్టుల భర్తీకి అధిష్టానం అప్రూవల్ తేవడానికి ఢిల్లీ వెళ్తున్నారని కూడా చర్చ జరుగుతుంది ఆ పార్టీ వర్గంలో. సో గతంలో ఎప్పుడు ఆషాఢ మాసంలో ఏ రాజకీయ నాయకుడు పదవి బాధ్యతలు తీసుకున్న పరిస్థితి లేదు. కానీ ఇటీవల Congress నాయకులు కొందరు బాధ్యతలు స్వీకరించారు. గతంలో మాదిరిగా చాలా డిఫరెంట్గా జరిగిందని చెప్పొచ్చు. సో దీంతో చాలా రోజులుగా పీసీసీ చీఫ్ నియామకంపై జరుగుతున్న చర్చ ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చింది. శ్రావణ మాసంలో పీసీసీ కొత్త చీఫ్ ఫీవర్ వెళ్ళిపోతుందని టాక్ కూడా నడుస్తుంది. సో దీనిపై కూడా Congress నాయకత్వంతో అగ్రనాయకులంతా చర్చించేందుకు హస్తినకు వెళ్లారనే మరో వాదన కూడా నడుస్తుంది. సో పీసీసీ చీఫ్ నియామకంతో పాటు కేబినెట్ విస్తరణ అంశం కూడా చాలా రోజులుగా చర్చలో ఉంది. దీనిపై కూడా అధిష్టానం ఏదైనా క్లారిటీ ఇస్తుందా అనేది చూడాలంటున్నారు పార్టీ వర్గాలు. సో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైతే అగ్రనాయకత్వం అంతా బిజీగా ఉంటుంది కాబట్టి, సో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఆల్రెడీ వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఆ లోపే ఆమోద ముద్ర వేయించే పనిలో కూడా ఉన్నారని అప్పటిదాకా టాక్ నడిచింది. మొత్తంగా రాష్ట్ర Congress పెద్దల ఢిల్లీ టూర్ ఆసక్తికరంగా ఉందని చెప్పి చెప్పుకోవాలి. సో మొత్తంగా రాష్ట్ర Congress నేతల ఢిల్లీ టూర్ నిజంగా ఆసక్తికరంగా రేపింది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.